అదే విధంగా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలు అయితేనేమి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు కొంచెం అందరూ కూడా ఓపికతో సమయం ఇవ్వాల్సిన అవసరం ముందు వైఎస్ఆర్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు మూడు లక్షల రూపాయలు వాళ్ళ అసోసియేషన్ లో ఎవరైతే పనిచేస్తున్నారో అబ్బాయి ప్రమాదం గమనిస్తే అసోసియేషన్ వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది ఈ శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్ దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు కిందట ఏర్పడి ఈ రోజు వరకు మా తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంస్థగా పనిచేస్తా ఉంది మొత్తం దాదాపు మూడు వందల యాభై మంది ఈ అసోసియేషన్ లో రిజిస్టర్ రిజిస్టర్ అయినారు అలాగే గత పంతొమ్మిది ఏళ్ళ నుంచి ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా వరద వరదల్లో అయితే ఏమి అలాగే కరోనా సమయంలో అయితే ఏమి ఈ అసోసియేషన్ ముందుండి ప్రజలకి హెల్ప్ చేయడం జరిగింది ముఖ్యంగా కరోనా సమయంలో ఇంటింటికి అయితే ఏమి అలాగే అప్పుడు ఉండే పరిస్థితులను బట్టి పాలు పెరుగు మొత్తం ఎక్కడ ఏమవసరమైనా వీళ్ళు పాంచడం జరిగింది అలాగే రెండేళ్ళ కిందట ఇక్కడ ఈ కాలనీలన్నీ నడిమొంక పొంగి మునిగిపోతే దాదాపు వారం పది రోజులు దగ్గర ఉండి ఎవరైతే ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు అలాగే వాళ్ళకు కావలసిన బెడ్షీట్లు అన్ని ఏర్పాట్లు చేసి ఆ రోజు ఆదుకోవడం జరిగింది ఈరోజు ప్రమాద వశాతు ఒక కార్మికుడు చనిపోతే వాళ్ళ అసోసియేషన్ లో దాదాపు మూడు లక్షల రూపాయలు అసోసియేషన్ అధ్యక్షుడు మార్యప్పగారి ఆధ్వర్యంలో అలాగే వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ అనేది మా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థగా పనిచేస్తుంది ఈరోజు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఈ కాలనీలోనే కాదు వడ్డర్లకి ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందు ముందు ఉండి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది అలాగే ఈరోజు మేము ఎలక్షన్ భాగంగా ఒక బిల్డింగ్ అసోసియేషన్ కి ప్లేస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది దాన్ని సంబంధించిన ఇవి కానీ గవర్నమెంట్ కి అప్లై చేయడం జరిగింది వీలైనంత తొందరగా ఈ బిల్డింగ్ కానీ బిల్డింగ్ కి సంబంధించి ప్లేస్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా గవర్నమెంట్ అసోసియేషన్ రావడం చాలా సంతోషకరం మేము పదహైదు సంవత్సరాలుగా పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము మరి మా సంఘం ఏర్పాటైన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము మరి పార్టీకి అనుబంధంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ ఇక్కడ మూడు డివిజన్ల వర్షాలు వర్షాలు వచ్చి మునిగిపోతే పార్టీకి అనుబంధంగా మేము ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము అదేవిధంగా రాజకీయంగా మీ పార్టీ పదవుల్లో ఉంటూ మా అసోసియేషన్ డెవలప్ చేసుకుంటూ మేము లక్ష యాభై వేల నుంచి మొదలుపెట్టి పొద్దు కోట్లాది రూపాయలు రిసీవ్ చేసుకు దీంట్లో పెట్టినాము మరి సీటీల రూపంలో కూడా దీన్ని అభివృద్ధి చేసుకుని పోతున్నాము మా అసోసియేషన్లో కుటుంబ సభ్యులైనా ఓ వర్కర్ కానీ ఓనర్ కానీ ఏ ప్రమాదోశాత్తు మరణిస్తే వాళ్ళకి లక్షలాది రూపాయలు కూడా సాయం చేస్తున్నాము ఈ కార్యక్రమానికి పార్టీ అండగా ఉండాలని అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండి మాకు అసోసియేషన్ భవనాన్ని కేటాయిస్తారని చెప్పి రోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది పదహారు ఇప్పటికి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు మాకు మాట ఇవ్వడం జరిగింది అదే విధంగా ఈ రోజు రావడం ఆయన చాలా సంతోషకరము అదే విధంగా గౌరవ ఎంపీ గారు కూడా భవనాన్ని కేటాయిస్తా విధులిస్తారని చెప్పి చెప్పడం ఏంటి మరి వారికి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కుటుంబ సభ్యులు మా అసోసియేషన్ డెవలప్మెంట్ మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నా కృతజ్ఞులు నా మాట విని ఇటు వచ్చిన వాళ్ళకి అందరికి పేరు పోయిన ధన్యవాదాలు మనం ఎన్నో ఎన్నో లక్షలు పెట్టినా కూడా మనకి ఇంత సంతోషం రాదు ఈ మనకి దసరా అనేది ఈ పొద్దే మనకి కలిగింది కానీ ఇట్లా కార్యక్రమాలు మన పెద్దోళ్ళని పిలిచి మన ప్రసాదం మన మాట కాదా వచ్చిన దానికి ధన్యవాదాలు